గెలిస్తే నాలుగు వేలు పెన్షన్ ఇస్తారు. నాలుగు వేలు ఎంత?
నాలుగు వేలు.
నాలుగు వేలు. అలాగే మీ ఇంట్లో మహిళలు ఎంతమంది ఉంటే ఒక్కొక్క మహిళకి పదిహేను వందలు నెలకు. నిరుద్యోగ భృతి మీ మీకు నెలకు మూడు వేలు డిగ్రీ అయిపోయిన తర్వాత.
డిగ్రీ అయిపోయిన తర్వాత
అలాగే మీరు జాబ్ చే జాబ్ రాకపోతే మీరు ఏమైనా వ్యాపారం చేసుకోవాలనుకుంటే మీకు పది లక్షల రూపాయలు ఇస్తారు. మీకు నచ్చిన వ్యాపారం మీరు పెట్టుకోవచ్చు. అర్థమవుతుందా? ఇవి మీ తల్లిదండ్రులు చెప్పండి. మీరు రెండు సార్లు వైసీపీకి అవకాశం ఇచ్చారు, ఈసారి జనసేనకు అవకాశం ఇవ్వండి. అర జనసే జనసేన బీజేపీ టీడీపీ ఉమ్మడి పార్టీ.
జనసేన, బీజేపీ, టీడీపీ.
మీరు ఈ రోడ్లు ఉన్నాయా? సెంట్రల్ గవర్నమెంట్ వేసింది, అవునా కాదా? తెలుసా మీకు? పోనీ ఈ ఈ సీసీ రోడ్లు సెంట్రల్ గవర్నమెంట్ నిధులు అవి.
ఐటీడీఏ పరిధి మొత్తం సెంట్రల్ వైసీపీ వేసింది కాదు.
ఇది వైసీపీ వేసింది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ వేసింది. ఏది? కలాపో. అర్థమైందా? అర్థమవుతుంది కదా మీ అందరికీ. ఇది ఇప్పుడు మీరు వేయకపోతేనే ఇంత అభివృద్ధి చేశారు, వేస్తే ఇంకో మీరు ఒకసారి గెలిపిస్తే ఇంకెంత అభివృద్ధి చెందుతుంది. అందుకనే మీరు జనసేన పార్టీకి ఈ గాజు గ్లాస్ గుర్తు పైన ఓటేయండి. టీడీపీ జనసేన బీజేపీ ఒకటే పార్టీ. మీరు ఇవ్వండి, ఇస్తే మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం.
మీకేటట్టు వస్తాయి చెప్పండి? మూడు సిలిండర్లు ఫ్రీ, మూడు సిలిండర్లు, నాలుగు వేలు పెన్షను, ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి కింద.
ఇది మీరు ఏంటంటే వీళ్ళకి ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మీదే తమ్ముడు. ఎందుకంటే వాళ్ళకి తెలవదు, మనం చెప్పకపోతే.
మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళినా బస్సు అనేది ఫ్రీ.
ఎందుకంటే ఓటు వేసినప్పుడు సైకిల్ ఉండదు, దానికి దాని ప్లేస్లో ఇదే ఒకటే ఉంటుంది, గాజు గ్లాసే
అదనమాట. ఫోటో తీసి
అవును, ఆ గుర్తుకి ఆ
ఉంటుంది.
ఒక్కసారి జయకృష్ణ గారికి
అది ఈ
గాజు గ్లాసు.
అవకాశం కల్పించండి మీరందరూ ఓకేనా?
గుర్తు దయచేసి మన భవిష్యత్తు కోసం మీరు అందరికి మోటివేషన్ చేయండి.
ఒక్కసారి అవకాశం ఇచ్చి జయకృష్ణ బాబుని గెలిపించండి.
ఏదైనా అవకాశం ఇవ్వాలి
ఒక
అలాగే
ఎవరైనా.
అవకాశం, ఒక్క అవకాశం.
కలువ పువ్వు కొత్తపల్లి గీతా గీతా మేడం గారికి.